చూస్తానికి ఆశ్చర్యంగానే ఉంది. Because ఎందుకంటే ముఖ్యమంత్రిని పట్టుకొని బోసడికే అని అంటే నాడు చంద్రబాబు నాయుడు గారు 3 రోజులు దీక్ష చేశారు ఆయన పార్టీ ఆఫీసులో అనుకుంటా, I think 2 రోజులేమో. ముఖ్యమంత్రిని పట్టుకొని బోసిడికే, ఆ బోసిడికేకి అర్థం నాడు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు స్వయంగా పోలీసు వారి ఒక సభలో. అది చంద్రబాబు నాయుడు గారు తప్పనలా, తప్పు అనిపించలా. ఈరోజు సాక్షి డిబేట్లు ఇప్పటికీ ఆ ఇష్యూ పైన పట్టాభి కానీ లేకపోతే ఎవరికైనా సారీ చెప్పాల ఈ నిమిషానికి. ఈరోజు సాక్షి ఆఫీసుల పైన దాడి, ఏలూరులో అయితే ఇందాక ఒక ఘటన జరిగింది, నిప్పు పెట్టారు సాక్షి ఆఫీస్కి. తిరుపతిలో అయితే అల్లకొల్లోలం చేశారు. సాక్షి ఆఫీసులు కనపడితేనే వాళ్ళు కూల్చేయడానికి కూడా సిద్ధపడిపోతా ఉన్నారు. ఏకైక ప్రతిపక్ష ఛానల్ అది. ఒక రకం చెప్పాలనుకుంటే వాయిస్ కరెక్ట్గా వెళ్ళే సాక్షి ద్వారానే రాష్ట్రంలో ఏం జరుగుతుందని తెలిసేది కూడా. మిగిలినన్ని భజన ఛానళ్ళు. ఏం చేద్దాం అనుకున్నారు ప్రభుత్వ పరిపాలన? వాళ్ళు ఏదైనా మాకు అనుకూలంగానే ఉండాలి, మాదే రాజ్యం, మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకోండి, మా కార్యకర్తలు ఎలా అంటే అయినా చేస్తారు, మీరే పడండి అని చెప్పి చెప్తారా? నిజంగా ఇటువంటి పరిపాలన అయితే ఎవరు ఆశించరు. ఇంకొక 2 కేసులు ఎక్స్ట్రాగా కొమ్మినేని గారి పైన ఫైల్ అయినాయి. ఇంకా దాదాపు ఆయన మీద ఇంకా కేసులని ఫైల్ అవుతా ఉంటాయి. ఏంటో ఈ విపరీత ధోరణి చూస్తుంటే ఎప్పుడూ లేని సంస్కృతి రాష్ట్రంలో పెరుగుతున్నందుకు రాష్ట్ర పౌరుడుగా చాలా బాధగా ఉంది. కానీ ఏదైనా ఓపిక పట్టాలి, భరించాలి. కాలం ఎప్పుడూ ఒకలాగా ఉండదు. ఎందుకంటే చీకటి వెలుగు రెండు వేరు వేరు. చీకటి చూసినట్టు పగలు ఎప్పుడైనా చూడాల్సిందే. టైం కోసం ఎదురు చూసే రోజు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఈ ధోరణి అయితే మంచి పద్ధతి కాదు, రాష్ట్రానికి అస్సలు మంచి పద్ధతి కాదు. పెట్టుబడులు పెట్టాలన్న వాళ్ళకు కూడా ఇటువంటి ధోరణి మంచి పద్ధతి అస్సలు కాదు. అది ప్రభుత్వ పెద్దలు ఆలోచించుకోవాలి. ఇంకా ఇదే ధోరణిలో మొదలుపెట్టారు, ఎక్కడ అవుతుందో తెలియదు, ఏమవుద్దో మరి.